నెల్లూరు జిల్లా Kavali పదహారో నంబర్ జాతీయ రహదారి ముసునూరు టోల్ ప్లాజా సమీపంలో ఉదయం రెండు గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు వైపు ఆవుల లోడుతో వెళ్తున్న మినీ లారీని తీగల లారీ ఢీకొనడం జరిగింది. అదుపు తప్పిన తీగల లారీ డివైడర్ దాటి ఎదురుగా వస్తున్న ట్రావెల్స్ బస్సును ఢీకొనడంతో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీలోని ఐరన్ రోల్స్ ముందుకు దొర్లుకుంటూ వచ్చేయడంతో లారీ క్యాబిన్ బస్సులోని కొంత భాగం నలిగిపోవడం జరిగింది. లారీలోని ఇద్దరు డ్రైవర్లలో ఒకరు మృతి చెందగా క్యాబిన్లో ఇరుక్కుపోయిన మరో డ్రైవర్, బస్సులో ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. క్రేన్ సహాయంతో ఇరుక్కుపోయిన వారిని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు పోలీసులు. ప్రమాదంలో లారీ ఢీకొనడంతో బోల్తా పడిన మినీ లారీ క్లీనర్ మృతి చెందాడు. మొత్తం ఐదు మంది మృతి చెందినట్లుగా పోలీసులు తెలిపారు. డీఎస్పీ వెంకటరమణ సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరుపై ఆరా తీశారు. మృతులను పోస్టుమార్టం నిమిత్తం Kavali ఏరియా హాస్పిటల్కు తరలించారు.
ఈరోజు ఆ, తెల్లవారుజామున ద- సుమారు రెండు గంటలప్పుడు ఇక్కడ ముసునూరు టోల్ ప్లాజా దగ్గర రోడ్డు యాక్సిడెంట్ ఒకటి జరిగిందండి. ఇందులో ఒక లారీ హైదరాబాద్ నుంచి కాళహస్తికి పశువులు తీసుకెళ్తా ఉంది.
న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.